గారు చాలా డెడికేటెడ్ పార్టీకి డెడికేటెడ్ కార్యకర్తలు ముఖ్యమంత్రి గారు ఏం చెప్తే దాన్ని ఆస్తిగా ై వేల మెజార్టీ అయితే ఇప్పుడు రాష్ట్రంలో ఉండేది కోటి ప్రభుత్వం ఎన్టీఆర్ ప్రభుత్వం అటు బీజేపీ జనసేన తెలుగుదేశం మూడు పార్టీలు కలిసి చాలా చక్కగా ఈ రాష్ట్రాల ముందు పనుకొంటారు మీరు నిన్న సభలో కూడా పవన్ చాలా కోరుకుంటారు పదిహేను సంవత్సరాల పాటు ఎన్టీఆర్ ప్రభుత్వం ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలా రాష్ట్రం భారతదేశంలో ప్రవర్తి కావాలి అనే ఉద్దేశంతో ఈరోజు ఎంతో అనియనితంగా ప్రతిదీ డిస్కస్ చేసుకునే పిఠాపురంలో కూడా యాక్చువల్గా వర్మగారు జనరల్గా ఏదైనా మూడు పార్టీలు కలిసినప్పుడు చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి సహజం పై నాయకుల మధ్య లేకపోయినా కింద నాయకుల మధ్య ఉంటాం సహజం నేను కింద నాయకులు ఉన్నా కానీ నాకు ఉంటుంది ఇది సహజం అవన్నీ కూడా డిస్కస్ చేసుకొని ఆ విధంగా మిఠాపురంలో కూడా ఏదైతే వర్మ యొక్క చిన్న నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇతర పార్టీ వాళ్ళతో కొత్త చిన్న చిన్నవి ఉంటే వాటన్నింటినీ కూడా నేను వాళ్ళతో డిస్కస్ చేయడం వారు వాళ్ళతో డిస్కస్ చేయడం చాలా చక్కగా ఈరోజు మూడు పార్టీలు మిఠాపురంలో చాలా చక్కగా చేస్తున్నారు చాలా చక్కగా ఎటువంటి ఇబ్బంది లేదు వర్మగారు ఇండిపెండెంట్గా యాభై వేల మెజార్టీ అయితే బిగినింగ్లో ఇవన్నీ చిన్న చిన్న ఇష్యూస్ ఉంటే నేను ఇన్ఛార్జ్ మంత్రిగా పోయిన తర్వాత అవన్నీ డిస్కస్ చేశాను అటువంటి ప్రాబ్లమ్స్ ఏమి లేకుండా ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేసాం మళ్ళా చెప్తున్నాను ఆ ప్రాబ్లమ్స్ అన్నీ జీరో చేసాం ఏ పార్టీల మధ్య ఎటువంటి ఇబ్బంది లేకుండా అందరూ సమన్వయం చేసే మన డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు గవర్నర్ కళ్యాణ్ గారు మన యాక్చువల్గా అక్కడికి వస్తే కాకినాడ జిల్లాకి ఆరోజు చక్కగా వర్మగారు ఆయన పక్కనే ఉన్నారు వారే మైక్ ఇచ్చారు చక్కగా మాట్లాడారు ఇలా ఒక చక్కటి అన్యాయంతో పాటుగా వర్మగారు కూడా పూర్తిగా అర్థం చేసుకుని ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి అందరూ కలిసి అలా ఈ రాష్ట్రం ముందుకు పోవాలి ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావాలి పది లక్షల మందికి ఇరవై లక్షల మంది ఉద్యోగాలు రావాలి ఎందుకంటే మ్యానుఫ్యాక్చర్లు చాలా క్లియర్గా పెట్టాం ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తారు అవన్నీ రావాలంటే ఇండస్ట్రీస్ రావాలి ఇవన్నీ రావాలంటే ఎన్డీఏ కుటుంబం కంపల్సరిగా ఉండాలి రాష్ట్రంలో ఉండాలి కేంద్ర ప్రభుత్వం సద్యోగం చేసుకొని చేస్తున్నారు దీంట్లో నెల్లూరులో కొంతమంది ఒకరిద్దరు ఒకరిద్దరు యాక్షన్లు తెలుపుకుంటూ ఒకరి మీద ఒకరు పేపర్లో టీవీలో పోతుంటే దాని మీద వారిని వారెంట్ చేస్తూ నేను యాక్చువల్గా టెలికాన్ఫరెన్స్లో కార్యకర్తలు అందరికీ చాలా క్లియర్గా చేశాను ఎవరు కొట్టుకోవటానికి లేదు

వర్మగారు రెండు వేల పద్నాలుగులో యాభై వేల మెజారిటీకి వచ్చారు ఆయన చాలా అగ్రెసివ్ నాయకులు చాలా చక్కగా చదువు అవన్నీ తీసేశారు అక్కడ ఏ ప్రాబ్లం లేకుండా జీరో ప్రాబ్లం ఈరోజు అని చెప్తే దాన్ని వక్రీకరించి రకరకాలుగా దాన్ని సోషల్ మీడియాలో గురించి ఇది కరెక్ట్ కాదు వైసీపీ నాయకులు ఏమనుకున్నా ఏం చేసినా మధ్య ఎటువంటి వేదాలు రావండి ఎన్డీఏలో ఉన్న జనసేన కానీ బీజేపీ కానీ తెలుగుదేశం మధ్య కానీ ఎటువంటి పేదలు రావు చక్కగా కూర్చుంటున్నాం మాట్లాడుకుంటున్నా డిసైడ్ చేసి వర్మ్మగారు కూడా ఆయన చాలా హ్యాపీ ఈరోజు యాక్చువల్గా విఠాపురంలో వర్మగారు చాలా హ్యాపీ ఎందుకంటే ఆ వీడియో రాగానే నాకే ఫోన్ చేశారు సార్ ఇలా ఆ వీడియోలు వక్రీకరించేస్తున్నారు అని అని ఆయనే ప్రశ్నించారు అందువల్ల నేను అందరికీ మీడియా తరఫున చెప్తున్నాను ఈ రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం చాలా స్ట్రాంగ్ ఉంటుంది ఇద్దరు నాయకులు ఎప్పటికప్పుడు డిస్కస్ చేస్తుంటారు వారి కింద ఉన్నటువంటి మంత్రులు కావచ్చు లేదా ఎమ్మెల్యేలు కావచ్చు ఎంపీలు కావచ్చు లేదా వాళ్ళ కింద ఉన్న నాయకులు అందరూ కూడా డిస్కస్ చేసుకోవచ్చు కూడా వక్రీకరించినటువంటి మీరు చేసే నష్ట ఆ పదకొండు సీట్లు కూడా శిక్షణ సోషల్ మీడియాలో ఉండండి సోషల్ మీడియాలో టెలికాన్ఫరెన్స్లో చెప్పా దాంట్లో కట్ అండ్ పేస్ట్ చేసి కట్ అండ్ పేస్ట్ చేసి దాని రొప్పింగ్ కాదు చెప్పిందంతా మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పారో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చినది కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్ మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకే నేను రోజు యాక్చువల్గా ప్రెస్ మీడియాని క్లారిటీ చేస్తున్నాను గారు కూడా మాట్లాడుతున్నాను మొత్తం నేను ఏదైతే టెలికాన్ఫరెన్స్ చెప్పారో మొత్తం రిలీజ్ చేసి ఉంటే ఇచ్చు కాదు దాంట్లో మధ్య మధ్యలో కొన్ని కట్ చేసి చేసినప్పుడు ఇటువంటి వస్తుంది మిస్కమ్యూనికేషన్ వస్తుంది అందుకని నేను యాక్చువల్గా ప్రెస్ మీడియా క్లారిటీ ఇస్తున్నాను వర్మ గారు కూడా మాట్లాడుతున్నాను మంత్రి గారు రాష్ట్రంలో ఆయన హార్డ్ వర్క్ చూస్తే ఉదయం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఉంటారు ఆయన ఫోన్ చేసి నారాయణ గారు ఎక్కడ ఉన్నారని అడగట్లేదు రాత్రి ఎనిమిదైనా తొమ్మిదైనా అయినా సిఆర్పి నారాయణ గారు కోఆర్డినేషన్ ఉంటే జనసేన బీజేపీ తెలుగుదేశం పార్టీ చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కింద కార్యకర్తల్లో ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి ఇవన్నీ కూడా మేము ఆయనకి పాస్ ఆన్ చేయడం ఆయన మా అక్కడ కళ్యాణ్ గారితో మాట్లాడడం ఇవంతా జరుగుతాం ఇప్పుడు ఎలా ఉంటుందంటే అంటే ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఒక ఎగ్జాంపుల్ చెప్తారు నెల్లూరు ఇష్యూ మీద మాట్లాడుతూ కూటమి వచ్చాక కొన్ని కొన్ని ఇబ్బందులు వస్తాయి సీట్లు రాకపోవచ్చు అది వరమకి రాలేదు సీట్లు అయినా అక్కడ మేము కోఆర్డినేషన్తో వెళ్తున్నాం అక్కడ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా జీరో చేస్తామని చెప్పి మంత్రి గారు తెలియజేశారు ఇంకా ఈ సాక్షులు ఇచ్చలు ఎలా ఉంటాయంటే ఎప్పుడూ పచ్చగా ఉన్న కాపురాలు పోలగట్టామని ఆలోచన చేసి ఛానళ్ళన్నీ కూడా రకరకాలుగా ఆయన్ని కట్ చేసి కట్టిన ఇవన్నీ ఉంటాయి తెలుగుదేశం పార్టీలో ఒకటి చెప్తున్నా ఇరవై మూడేళ్ళు చంద్రబాబు నాయుడు గారితో కలిసి ప్రయాణిస్తా ఉన్నాం చంద్రబాబు నాయుడు గారు లోకమంట చూపుతాం ఆగమంట ఆగుతాం పని చేయమంటే పనిచేస్తాం అలాగే లోకేష్ గారి నాయకత్వంలో కూడా మేము ఆ విధంగా పనిచేస్తాం మేము పార్టీకి పిల్లర్ లాంటి వాళ్ళం అంతేగాని పార్టీలో ఇప్పుడు నారాయణ గారు ఏమీ మాట్లాడిన దాన్ని మాట్లాడడం ఇవన్నీ కాదు ఒక కోఆర్డినేషన్ ఒక బ్రిడ్జ్ కింద జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీకి కాకినాడ జిల్లాలో ఏ సమస్యలున్నా మరి పదిహేను రోజులకి ఇరవై రోజులకి ఒకసారి వచ్చి సాట్ చేసుకుంటూ వెళ్తున్నారు మా సమస్యలు కూడా ఆయన చెప్తున్నాం చంద్రబాబు నాయుడు గారిని కలుస్తున్నాం మాట్లాడుతున్నాం అన్ని రకాలుగా ఉంటాయి కూటమి అనేసరికి జాయింట్ ఫ్యామిలీలో రకరకాల సమస్యలు ఉంటాయి అదే సింగిల్ ఫ్యామిలీలో అనుకోండి ఒక కొడుకు కూతురు ఉంటారు అందుచేత జాయింట్ ఫ్యామిలీ వచ్చినప్పుడు చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి ఆ ఇబ్బందులన్నీ కూడా జీరో చేశామని నారాయణ గారు వాళ్ళ లీడర్ చెప్పారు జీరో చేసాం వర్మ కూడా అక్కడ పార్టీ చెప్పినట్టు వెళ్తున్నాడు కదా మీరు ఉండాలి కదా అన్న ప్రశ్న నారాయణ గారు ఆ కంటెంట్ని పక్క పెట్టి రకరకాలుగా తిప్పి ఎన్ని తిప్పినప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబం అన్నది కలిసి ఉంటాం ఎన్ని తిప్పితే ఉందో నేను తిప్పేస్తే నారాయణ గారిని ఏమన్నా నేనంటారా చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని ఏమన్నా అంటారా అంతా ఏమీ లేదు ఇది అభూత కల్పన పేటీఎం బ్యాచ్ సోషల్ మీడియాలో రోజు తిప్పుతున్నారు ఇటువంటి మేము పట్టించుకునే పట్టించమని నేనైతే ఆ సోషల్ మీడియా చూడు అనుకోండి అనుకుంటే ప్రచారం ప్రీ ప్రచారం నడుస్తుంది ఏదేమన్నా నారాయణ గారు ఆధ్వర్యంలో మా కాకినాడ జిల్లా కోఆర్డినేషన్ బాగా ఉంది అలాగే స్టేట్ వైడ్ కోఆర్డినేషన్ కూడా జనసేనకి తెలుగుదేశం పార్టీకి ఆయన చూస్తూ ఉన్నారు సీనియర్ లీడర్ ఇందులో ఏ విధమైన ఇబ్బందులు ఎవరికీ ఏమీ లేవు ఎవరు ఏమి అనుకోవాల్సిన పని లేదు ఎవరు అనుకోవడానికి అవకాశాలు కూడా సిద్ధార్థ ఐజు క్రైమ్ అండ్ డెర్మిటాలజీ హాస్పిటల్ టీడీపీ ఆఫీస్ దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు డాక్టర్ జట్ సిద్ధు నిఖిల్ డయాబెటీస్ థైరాయిడ్ అండ్ హార్మోన్ డిజార్డర్స్ సూపర్ స్పెషలిస్ట్ షుగర్ థైరాయిడ్ పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు ఊపకాయం కాల్షియం లోపాలు పిట్యూటరీ గ్రంథి సమస్యలు అడ్రినల్ గ్రంథి సమస్యలు అంగస్తంభన సమస్యలకు మరియు పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును డాక్టర్ పెల్లపూరు ప్రీతిరెడ్డి డెర్మటాలజిస్ట్ అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం మొటిమలు మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్ మంగుకు చర్మకాంతికి చికిత్స మొటిమల వలన ఏర్పడిన రంధ్రాలకు లేజర్ చికిత్స చేయబడును పలుచుకు జుట్టు బట్టతలకి పిఆర్పి థెరపీ వంటి అడ్వాన్స్డ్ ట్రీట్మెంట్ చేయబడును బొల్లి వ్యాధికి ఎగ్జామర్ లేజర్ గ్రాఫ్టింగ్ ద్వారా చికిత్స యథార్థ ఎండోక్రైన్ అండ్ డెర్మటాలజీ హాస్పిటల్ టిడిపి ఆఫీసు దగ్గర మినీ బైపాస్ రోడ్డు నెల్లూరు